గోంగూర పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. ఎప్పుడు గోంగూర దొరికినా సరే వారానికి రెండు మూడు సార్లు అయితే నేను చేస్తానన్నమాట. అయితే మిరగాయలు వేసేసి, గోంగూర వేసి, నూనె వేసి మగ్గబెట్టి రోట్లో దంచకుండా గుత్తితో అంతా దంచుకున్నాను.
గోంగూర పచ్చడి చేస్తున్నాను అనమాట. గోంగూరని రోట్లో దంచకుండా పప్పు గుత్తితో వెనిపాను అనమాట. ఎందుకంటే రోలు లేదు కాబట్టి మిక్సీ పడితే బాగోదని చెప్పేసి అలా పప్పు గుత్తితో వెనుపుకున్నాను. వెనుపుకున్న తర్వాత ఉప్పు గింజలు అన్నీ వేసుకొని ఎక్కువ తెల్లబాయలు ఉల్లిపాయలు వేసేసుకొని బాగా ఎర్రగా మగ్గిన తర్వాత గోంగూరని మనం ఎరుపుకున్నాం కదా, రోట్లో అయితే దంచుతాము, లేకపోతే నేనైతే ఇక్కడ పప్పు గుత్తితో వెనిపాను కాబట్టి సో అలా ఎనుపుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకొని బాగా కలిపి ఆ పచ్చి అంతా పోయి నూనె పైకి వచ్చేంత వరకు.
గోంగూర పచ్చడి కదా అందరం చేస్తాం ఇంట్లో, మాకు తెలుసు, ఇది కూడా వీడియో పెట్టాలని అనుకుంటారు. అయితే నేను ఇవాళ చేసింది గోంగూర పచ్చడి కాబట్టి ఇంట్లో రోజు ఏదైతే చేస్తానో అది వీడియో చేస్తున్నాను కదా, సో అందుకోసమని ఇవాళ అయితే గోంగూర పచ్చడి చేశానన్నమాట. గోంగూర పచ్చడి మొత్తం అంతా నూనె అంతా పైకి వచ్చేంత వరకు మగ్గనిచ్చేసి నిల్వ ఉంచుకుంటే రెండు మూడు రోజుల వరకు ఉంటుంది. వేడివేడి అన్నంలో సూపర్.